బిజెపిలో హైడ్రామా, పార్టీ ప్రెసిడెంట్ పోస్టుకు ఒక్కటే నామినేషన్, అధ్యక్షుడిగా రామచంద్రరావు, నిరసనగా రాజాసింగ్ రాజీనామా, నామినేషన్ వేయకుండా అడ్డుకున్నారని చెప్పేసి ఫైరు. ఇక నిన్న మొత్తం కూడా నిన్న మొన్నటి నుంచి వెళ్ళి తెలంగాణ బీజేపీలో మామూలు హైడ్రామా కాదు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని ఎంచుకోవడం కోసం రాజాసింగ్ కూడా బయలుదేరిండు, నేను కూడా నామినేషన్ వేస్తా అని చెప్పి. చాలా మంది ఉండే ఆశావాహులు, ఒక నలుగురు ఐదుగురు ఉండే. ఈటల రాజేందర్ కూడా ఆశపడే, రఘునందన్ రావు పేరు కొద్దిగా వినపడింది. మరి వీళ్ళంతా సమర్థవంతమైనటువంటి నాయకులే. సో రాజాసింగ్ మీద కొన్ని ఆ ఆయన మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉంటాడు, అవి ఇవి అనే ఆరోపణలు కొన్ని ఉన్నాయి. కానీ మరి రఘునందన్ రావు గారు కావచ్చు, లేకపోతే ఈటల రాజేందర్ గారు కావచ్చు, మరి వాళ్ళంతా కూడా ఆశించారు బీజేపీ ఆ నాయకత్వం. ఒకవేళ ఓకే ఎట్లా చెప్పినా నో ప్రాబ్లం, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కట్టుబడి ఉండటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పిన. కానీ అనూహ్యమైనటువంటి పేరు, ఒకటే నామినేషన్, ఒకటే నామినేషన్, ఇక అది ఎన్నుకోవడమే, అది పోటీ కాదు, ఇక అది పోటీ లేదు, నామినేషన్ ఒక్కటే, ఒక్క నామినేషన్ దాఖలయ్యేటట్టు. సో ఇదంతా కూడా రాజకీయం నడిచింది, గట్టిగా రాజకీయం నడిచి ఇక రాష్ట్రంలో పార్టీ అధికారంలో రావడం కొందరికి ఇష్టం లేదని కామెంట్, హైకమాండ్కు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడొద్దని చెప్పి బండి సంజయ్ చెప్పిండు. చంద్రబాబు చెప్తే అధ్యక్షుని పెట్టే పార్టీ తమది కాదని వ్యాఖ్య. నామినేషన్ కార్యక్రమానికి హాజరు కాని ఈటల అరవింద్ బీజే బీసీకి అధ్యక్ష పదవి ఇవ్వకపోవడంపై పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఏదేమైనా కానీ బీజేపీ గ్రాఫ్ అయితే తగ్గిపోతా ఉంది. ఒక టూ త్రీ మంత్స్ నుంచి తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ తగ్గింది. గతం బాగుండే, ఒక త్రీ మంత్స్ క్రితం ఎట్లుండే, ఎనిమిది ఎంపీ స్థానాలు గెలుచుకున్నారు, ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకున్నారు. తర్వాత చాలా మూమెంట్ ముందుకొచ్చింది. మరి కిషన్ రెడ్డి గారిని అధ్యక్షుని చేసిన తర్వాత సో ఇప్పుడు కూడా మరి పార్టీ అధ్యక్షుని చేసిర్రు. ఇక నామినేషన్ కార్యక్రమానికి ఆ ఈటల తర్వాత ధర్మపురి అరవింద్ కూడా హాజరు కాలేదు హాజరు కాలేదు తర్వాత చంద్రబాబు చెప్తేనే ఇక్కడ అక్కడి నుంచి వెళ్ళి అధ్యక్షుని నియమించారు అని చెప్పి ఎట్టకేలకి రామచంద్రరావుని మాత్రానికి ఆ సో నిన్న అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఇవాళ మనం అన్ని పేపర్లు కూడా చూడొచ్చు, ఇగో విధేయుడికే పట్టం అని చెప్పేసి, ఇగో ఎన్నిక కాదు ఎంపిక, అలాంటప్పుడు నిర్వహించడం ఎందుకని నేతల ప్రశ్నలు, నామినేషన్ వేసేందుకు రాజాసింగ్ ప్రయత్నం, బలపరిచేందుకు వచ్చిన వారిని బెదిరించారని కూడా వ్యాఖ్య, వెనుదిరిగిన ఎమ్మెల్యే బీజేపీకి రాజీనామా, పోతే పోని అని లైట్ తీసుకున్నటువంటి పార్టీ అట. రాజాసింగ్ రాజీనామా చేసేసిండు. సుదీర్ఘ కాలం పాటు బీజేపీలో కొనసాగినటువంటి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అయితే రాజీనామా చేసిండు. ఆ పోతే పో అని చెప్పి పార్టీ లైట్ తీసుకుందట, మీకు దండం నాకు అవసరం లేదని చెప్పి మరి ఆయన కూడా రాజీనామా చేసిండట. మరి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడా ఆ ఏంటి అనేది కూడా కొంత రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తా ఉంది. సో ఏదేమైనా ఏది ఏమైనా కానీ ఒక నిన్న బీజేపీ ఇదంతా కూడా రాజకీయ ఆ రణరంగం నిన్న జరిగింది. ఇక పేదలు బీజేపీ నేతల పక్షాన న్యాయపోరాటం చేసి అందరినీ కలుపుకుని పోయే వ్యక్తిత్వం రామచంద్రరావు దట. హైకమాండ్ నిర్ణయంపై సీనియర్ల హర్షం. ఎంపీ ఈటల రాజేందర్ కు మొండి చేయి అనేది కూడా కనబడతా ఉంది. మరి ఈటల రాజేందర్ అయితే ప్రయత్నం చేసినాడు అని చెప్పి చెప్తా ఉంటే ఇగో ఇక్కడ మనకి స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి రామచంద్రరావుని ఎట్టకేలకి ఎట్టకేలకి మొత్తం హైడ్రామాల నడుమ హైడ్రామాల నడుమ మరి జేపీ నడ్డా గారు, తర్వాత అమిత్ షా గారు వీళ్ళంతా కూడా రామచంద్రరావునే పెట్టాలి. సో ఇక్కడనే ఆయన చదువుకున్నాడు, విద్యాభ్యాసం ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి సో ఎట్టకేలకి ఒక నాలుగు నుంచి ఐదు నెలల వరకు ఉన్నటువంటి సస్పెన్షన్ మాత్రానికి నిన్న తెరదిగింది. ఇక బీజేపీలో ఉన్నటువంటి నాయకులు ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడతారు, రాజకీయం ఎలా ముందుకెళ్ళబోతా ఉంది, సో కొత్త అధ్యక్షుడి విషయంలో పార్టీ మరి తెలంగాణలో ముందుకెళ్తుందా లేకపోతే వెనక్కి వెళ్తుందా, దీంట్లో ఎంతమంది ఇప్పుడు డిసప్పాయింట్ లో ఉన్నారు, ఎంతమందిని ఇప్పుడు బుజ్జగించాలి అనేటటువంటి ప్రయత్నం అయితే మరి బీజేపీలో ఉంది. సో ఏది ఏమైనా కానీ తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ అయితే కొంత పడిపోతుందని చెప్పుకోవచ్చు. సరే, ఆ నాయకుడి వల్ల ఈ నాయకుడి వల్ల అని మనం ఏ నాయకుడిని కూడా తప్పు పడతలేం, ఏ నాయకుడిని కూడా తప్పు పడతలేం. కాకపోతే పుంజుకొని వెళ్తున్నటువంటి పార్టీ, పుంజుకొని మరి ముందుకెళ్తున్నటువంటి పార్టీ కొంత న్యూట్రల్లోకి వచ్చి వెనక్కి వెళ్తుంది అనేటటువంటిది అయితే అర్థమవుతా ఉంది. సో మొత్తం టోటల్లీ ఎపిసోడ్ రాజకీయ డ్రామాలో ఆ ఫైనల్ గా బీజేపీ రాజకీయానికి సంబంధించి ఫైనల్ గా రామచంద్రరావుని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా మాత్రానికి సో నిన్న ఎన్నుకోవడం జరిగింది.